Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
Sir, much awaited movie, Manchu Vishnu గారు ప్రెస్టీజియస్ గా తీసుకుని వచ్చిన ప్రాజెక్ట్ Kannappa మరి ఇవాళ ప్రేక్షకుల ముందుకు రావడం చూస్తున్నాం సార్. మరి ఎలా అనిపించింది మీకు? మీ రివ్యూ ఏంటి, మీ రేటింగ్ ఏంటి, దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
అంటే సినిమా సిన్సియర్గానే అటెంప్ట్ చేశారు. అయితే అటెంప్ట్ చేయటానికి వాళ్ళకు ఉన్నటువంటి మోటో, ఆ మోటో మీద కూడా నిజాయితీగానే నిలబడ్డారు. అంటే ఈ కథ వినగానే ఆయనకి పాన్ ఇండియా మార్కెట్ ఓపెన్ అయింది ఆయన బ్రెయిన్లో. అంటే స్పాన్ ఉంది ఈ కథకి అని ఆయన అనుకున్నాడు. అనుకుని ఆ స్పాన్ ఉన్న కథని వదిలిపెట్టకూడదు అని అనుకున్నాడు. అనుకుని టేకప్ చేశాడు. టేకప్ చేసిన తర్వాత ఇదే సమయంలో కొంత ఈ ఇతర అంశాలు, ఈ సినిమాకి సంబంధించినటువంటి మేజర్ అంశాలు, భక్తి, ఇతర వ్యవహారాలు, దీనికి సంబంధించి కూడా కొంత అంటే శ్రద్ధ పెట్టాలి అనే ఉద్దేశం అయితే ఉంది. అయితే గతంలో వచ్చినటువంటి కన్న భక్త Kannappa కావచ్చు, బాపు గారు తీసినటువంటి భక్త Kannappa, అలాగే అంతకుముందు వచ్చినటువంటి కాళహస్తీశ్వర మహత్యం, ఆ సినిమాలకి ఈ సినిమాకి ఏ విధమైనటువంటి పోలిక లేదు. అందులో ఉన్నటువంటి చాలా ఎలిమెంట్స్ ఇందులో లేవు. అయితే ఆ ఖాళీలని వీళ్ళు ఈ పాన్ ఇండియా మార్కెట్కి అవసరమైన ఎలిమెంట్స్తో నింపారు. ఆ నింపే ప్రయత్నంలో ఫస్ట్ హాఫ్ కొంత అంటే టోటల్గా అది అడవికి కన్ఫైన్ అయిపోయి ఉంటుంది. ఇంటర్వెల్ బ్యాంగ్ ఇంటర్వెల్ బ్యాంగ్ చాలా ఇంట్రెస్టింగ్గా నడిపాడు. అలాగే భక్త Kannappa సినిమాలో అసలు ఈ కథకి మూలం ఈ కథకి మూలం కిరాతార్జునీయం. అంటే అక్కడి నుంచి మొదలు పెడతాడు భక్త Kannappa లో. దాన్ని ఎలా వాడాలో స్క్రీన్ ప్లేలో అలా వాడుకునే ప్రయత్నం చేశారు. అంటే ఏ ఎలిమెంట్ని వదిలిపెట్టలేదు, వదిలిపెట్టకుండా ప్రతి ఎలిమెంట్ని ఎక్కడో చోట ప్లేస్ చేసుకుంటూ వెళ్ళారు. ఒక సిన్సియర్ ఎఫర్టే చేశారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే చిత్తం శివుడి మీద ఉంది వీళ్ళకి, చిత్తం శివుడి మీద ఉంది, భక్తి పాన్ ఇండియా మార్కెట్ మీద ఉంది. అందుకని దాన్ని వదిలిపెట్టుకోకూడదు అనే ఉద్దేశంతో సెకండ్ హాఫ్ సెకండ్ హాఫ్ మొదలైన దగ్గర నుంచి కొంచెం ఎమోషనల్గా డ్రైవ్ అయింది సినిమా. ఓపెనింగే అంటే ప్రభాస్ ఎంట్రీ దీంతో సంబంధం లేకుండా ప్రభాసు, మోహన్ లాలు, అలాగే ఇతర వీళ్ళు వీళ్ళు ఎంపిక చేసినటువంటి పాన్ ఇండియా స్టార్స్ అందరూ, శరత్ కుమార్, వీళ్ళందరి ప్రమేయము లేకుండానే సినిమాని మెజారిటీ తన భుజాల మీద మోసాడు విష్ణు. ఆ మోసే క్రమంలో సెకండ్ హాఫ్ ప్రారంభమైన తర్వాత వచ్చేటువంటి సన్నివేశాల్లో చాలా మెచ్యూర్డ్గానే నటించాడు అతను. అంటే ఇంతకు ముందు డైలాగ్కి సంబంధించినటువంటి ఒక సమస్య ఉండేది, ఈ సినిమాలో కొంత కష్టపడ్డాడు కష్టపడ్డాడు అలాగే దర్శకుడిని కూడా కష్టపెట్టి ఉంటాడు.
టేకింగ్ చాలా బాగుంది. సెకండ్ హాఫ్ వచ్చేటువంటి వార్ సీన్స్ ఇవన్నీ కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు, ఎమోషనల్గా ఆర్గనైజ్ చేశారు. పాన్ ఇండియా మార్కెట్కి తగిన రీతిలో ఆర్గనైజ్ చేశారు. అక్కడ వరకు అంటే ఈ జనరేషన్ ఆడియన్స్ని థియేటర్లో కూర్చోబెట్టడానికి ఏం కావాలో ఆ కష్టం అంతా పడ్డారు. ఈ కష్టం పడుతున్నటువంటి క్రమంలోనే ఈ పాత సినిమాలు చూసినటువంటి వాళ్ళు వాళ్ళ బ్రెయిన్లో ఉన్నటువంటి అంశాలు అవన్నీ, అంటే ప్రధానంగా భక్త Kannappa సినిమాలో పాటలు చాలా వరకు, అంటే సత్యం గారు మ్యూజిక్ డైరెక్టర్ సత్యం గారు ఆ సినిమాకి ప్రాణం పోసాడు ఒక రకంగా భక్త Kannappa కి. అది డ్యూయెట్లు కావచ్చు, లేకపోతే భక్తిపూర్వక పాటలు ఉన్నాయి దానిలో, భక్తి గీతాలు చాలా ఉన్నాయి, రామకృష్ణ గారితో పాడించారు. అవి కూడా చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయినాయి. దీంతో పాటు అందులో ఉన్నటువంటి రావుగోపాలరావు క్యారెక్టర్ని, అలాగే ముదిగొండ లింగమూర్తి గారు చేసిన క్యారెక్టర్ని ఇందులో మోహన్ బాబు గారితో చేయిస్తూ సెకండ్ హాఫ్లో ఆ క్యారెక్టర్కి ఆ క్యారెక్టర్ని ఎలా వాడుకోవాలో అలా వాడుకున్నారు. అంటే భక్తిలో ఉన్నటువంటి అన్ని పార్శ్వాలని తడిమే ప్రయత్నం. అంటే సెకండ్ హాఫ్ ఆ వార్ ఎలిమెంట్ అయిపోయిన దగ్గర నుంచి ఒక నాలుగైదు లేయర్స్లో కథ నడుస్తుంది. నాలుగైదు ప్లెయిన్స్లోనూ ప్రభాస్ ఉంటాడు. ఆ నాలుగైదు ప్లెయిన్స్లోనూ ప్రభాస్ ఉండటం వలన సినిమా అంతటా సెకండ్ హాఫ్ అంతా తన భుజాల మీద మోస్తున్నట్టుగా ఒక అనుభూతి కలిగిస్తాడు. కానీ అది ఒకటే లేయర్. ఇక్కడ మూఢభక్తిని చెప్తూనే రెండో వైపు ఛాందస భక్తిని ఖండించేటువంటి కార్యక్రమం కూడా నడిచింది మోహన్ బాబు క్యారెక్టర్లో నుంచి. ఆ ఛాందస భక్తిని ఖండించటము, ఈ మూఢభక్తిని గైడ్ చేయటము, ఇదంతా కూడా అంటే చాలా క్లియర్గా శివతత్వం ఎందుకు అడాప్ట్ చేసుకుంటారు చాలామంది అంటే, ఎవరైనా సరే ఎలాగైనా సరే, అంటే దానికి ఏమి సిస్టమ్ లేదు అన్న పద్ధతిలో పెడుతుంది. ఈ Kannappa కథలో కూడా అదే ఉంది, అదే అంశం ఉంది. అంటే నేనేం తింటానో అదే పెట్టుకుంటాను నా దేవుడికి, అంటే యాక్సెప్ట్ చేసేవాడే దేవుడు అయి ఉండాలి అనే పాయింట్. ఇలా కింది తరగతులకి శివుడు కనెక్ట్ అవ్వటం, కింది తరగతులకి కింది కులాలకి శివుడు కనెక్ట్ అవ్వటం వెనకాల ఉన్నటువంటి ఒక నేపథ్యం అనుకుంటే, ఒక నేపథ్యం అనుకుంటే ఆ నేపథ్యానికి మూలం ఇదే. అంటే ఎవరు ఏమి పెడితే అదే తింటాను, ఎవరు ఎలా కొలిస్తే అలాగే, నాకే అభ్యంతరాలు లేవు అనేది ఒక ఒక సూత్రాన్ని ఈ కథ ద్వారా చెప్పాలి అని అనుకుని బహుశా ఆ కథను డిజైన్ చేసి ఉండొచ్చు. దూర్జటి కావచ్చు, అంతకు ముందే ప్రచారంలో ఉన్నది ఆ పాయింట్నే ఆయన తీసుకొని తన కాళహస్తీశ్వర మహత్యం దీనిలో ఈ కథని జోడించాడు ఆయన దూర్జటి. ఆ జోడింపు అక్కడి నుంచి వీళ్ళు కొన్ని ఎలిమెంట్స్ తీసుకున్నారు. అలాగే దీన్ని ఫిలసాఫికల్ ప్లెయిన్లో చెప్పదలుచుకుని ఉంటాడు తనికెళ్ళ భరణి గారు. ఆ ఫిలసాఫికల్ ప్లెయిన్లో చెప్పదలుచుకున్న అంశం బహుశా ఇదే అయి ఉండొచ్చు. అంటే సర్వమానవ సౌభాతృత్వాన్ని కోరుకోవడమే శివతత్వము అన్న పద్ధతిలో ఏదో డ్రైవ్ చేసి ఉంటాడు. ఆ డ్రైవ్ చేసే క్రమం, ఆ క్రమం ఉంది దీనిలో, ఈ ఈ కథలో కూడా అది కనిపించింది, ఆ ఎలిమెంట్స్ ఉన్నాయి. కాకపోతే వీళ్ళు పాన్ ఇండియా మార్కెట్ కోసం పెట్టినటువంటి ఇతర ప్రయత్నాలు, ఎఫర్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంత కమ్మేసినాయి, కొంతవరకు మాత్రమే. కాకపోతే సినిమా కన్విన్సింగ్గా ఉంది, కన్విన్సింగ్గా ఉంది, పర్వాలేదు. సినిమా వెళ్ళి థియేటర్లో కూర్చుని చూడొచ్చు. ప్రభాస్ కావచ్చు, మోహన్ లాల్ కావచ్చు, వాళ్ళ స్క్రీన్ స్పేస్ ఎంత ఏమిటి అనే వివరాల్లోకి వెళ్లకుండా కథకి అవసరమైన పద్ధతిలో వాడుకున్నారు వాళ్ళని. అలాగే ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి ఈ పాన్ ఇండియా సినిమాలు చూస్తున్నటువంటి ప్రేక్షకులను ఆకట్టుకునే అంశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. నిజానికి అవే వాటి వాటిని ప్రధానంగా తీసుకుని వాటి చుట్టూ ఈ కథని అల్లారు. అందుకని వాటికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత వాటికి ఇచ్చారు, వాటి ప్రాధాన్యత వాటికి ఉంది. అందుకని అన్ని ఈ జనరేషన్ ఆడియన్స్కి సినిమా బాగానే ఉంటుంది, ఆ జనరేషన్ ఆడియన్స్ కూడా కొన్ని ఎలిమెంట్స్ నచ్చుతాయి. ముఖ్యంగా డైలాగ్ రైటర్ ఆకెళ్ళ శివప్రసాద్ కష్టం కనిపించింది. ఆయన అంటే డైలాగులు నార్మల్గానే వెళ్ళాలి, పౌరాణికాల్లో గ్రాంధిక భాష వాడాలి అనేటువంటి సూత్రమేం లేదు అని చెప్పి పింగళి నాగేంద్రరావు గారు ఆ రోజుల్లో చెప్పాడు. మాయాబజార్కి ఆయన రాసిన ఆయన రాసిన పౌరాణికాలన్నిటికీ అదే పద్ధతి అనుసరించాడు. అయితే ఒక రకమైనటువంటి ఒక రకమైన పబ్లిక్కి కనెక్ట్ అయ్యేటువంటి గ్రాంధికంలా అనిపించే ఒక విచిత్రమైన భాష రాసేవాడు ఆయన. ఇది ఆ పద్ధతిలో లేదు, కానీ సాధారణ ప్రేక్షకుడిని దృష్టిలో పెట్టుకుని కొన్ని ఫిలసాఫికల్ అంశాలు దానిలో జోడించి చెప్పే ప్రయత్నం, అంటే ఒరిజినల్ కథలో ఉన్నటువంటి అంశాలని ఆడియన్స్కి కనెక్ట్ అయ్యేలాగా డైలాగ్స్లో చెప్పే ప్రయత్నం. పర్టికులర్గా ప్రభాస్ క్యారెక్టర్ రన్ అయినప్పుడు సెకండ్ హాఫ్లో నాలుగు లేయర్లలో కథలు నడిచేటువంటి పద్ధతిలో వచ్చేటువంటి డైలాగ్స్లో మోహన్ బాబు ప్రభాస్ మధ్య జరిగే కాన్వర్జేషను, అలాగే విష్ణుకి ప్రభాస్కి మధ్య జరిగేటువంటి కాన్వర్జేషను, అలాగే కాజల్కి, అలాగే అంటే శివపార్వతుల మధ్య జరిగే సంవాదం, వీటిలో తను ఏం జొప్పించాలనుకున్నాడో అంటే ప్రధానమైన కథని ఆ ఏరియాలో నడిపాడు. నడిపే క్రమంలో అతని కృషి బాగుంది. ఆకళ్ళ శివప్రసాద్ కష్టం కనిపించింది సినిమాలో. అలా మొత్తానికి ఒక పౌరాణిక కథని, ఒక తెలుగు పురాణాన్ని పాన్ ఇండియా లెవెల్లో చెప్పడానికి చేసినటువంటి కసరత్తు బాగానే వర్కౌట్ అయ్యేలా ఉంది. ప్రేక్షకులు థియేటర్లకు బాగానే వచ్చారు. ఆశించిన అంటే నిన్న కొంచెం రకరకాల మాటలు నడిచినాయి, జనాలు థియేటర్లకు వస్తున్నారా, అసలు ఈ సినిమాకి కనెక్ట్ అవుతారా లేదా అని. వచ్చిన ప్రేక్షకులు పర్వాలేదు అనే అభిప్రాయంతో అయితే బయటకు వచ్చారు, కుర్రాళ్ళే, యూతే. కాబట్టి ఇది నెమ్మదిగా దాని మేరకు, దానికి పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ మేరకు సినిమా రన్ అయిపోతుంది. బయర్స్కి పెద్దగా భారీగా నష్టాలు మిగల్చకపోవచ్చు అనేది నా ఒపీనియన్.
ఓకే.
టోటల్గా సినిమా పర్వాలేదు, not bad, అద్భుతమైన సినిమా అని నేను అన్ను కానీ.
Okay, rating ఎంత?